హలో హాయ్ అండి. టుడే నేను పాతకాలం నాటి కొబ్బరి తాటి రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా తాటికాయల్ని తీసుకోవాలి. తీసుకున్న దానిపైన ఉన్న పీలంతా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గుజ్జుని తీసుకోవాలి. బాగా పండిన వాటిని తీసుకోవాలండి కాయల్ని. తర్వాత గుజ్జుని తీసుకోవడానికి గ్లాడర్ని ఉపయోగించాలి. గ్లాడర్తో గుజ్జునంతా తీసిన తర్వాత ఒక కంటైనర్లో, స్టీల్ స్ట్రైనర్లో కానీ, మేము నెట్లో వేసుకున్నాం, నెట్లో కానీ వేసుకుని గుజ్జుని దానిలో ఉన్న పీచ్ అంతా సపరేట్ చేయడం కోసం మేము నెట్లో వేసుకున్నాం. లేక లేదంటే స్టీల్ స్ట్రైనర్నైనా యూజ్ చేయొచ్చు. మేము నెట్లో వేసుకుని గుజ్జుని సపరేట్ చేసామండి. పీచ్ అంతా నెట్లో ఉండిపోద్ది. చూడండి, అలా గుజ్జు అంతా క్లీన్గా వచ్చేస్తుంది. మనకి పంటికి తగలకుండా ఉంటుంది, పీచు ఏమి తగలకుండా ఉంటుంది. దానికోసమని మేము ఇలా చేసాము. తరువాత మాకు కేజీన్నర తాటిపిండి, తాటి గుజ్జు వచ్చిందండి, కేజీన్నర. దానికి ఒక కేజీ రవ్వ వేసాము. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బెల్లం, కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. కొబ్బరి తురుము మీకు కావాల్సినంత వేసుకోండి. తర్వాత బెల్లం మీకు ఎంత తీపి కావాలో అంత బెల్లం వేసుకోండి. కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తురుము, బెల్లము బెల్లము మీరు మెత్తగా నలిపింది వేయాలి. చూడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న దానిని ఒక గిన్నెలో, బాణీలో అట్టు కింద వేసుకుని ఇలా రెడ్డిష్ కలర్లో కాల్చుకోవాలండి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. Thank you. Please subscribe my channel.